హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను చార్మినార్ మదీనా దగ్గర మీకు స్ట్రీట్ షాపింగ్ అయితే చూపిస్తానండి. సో చూడండి, ఇవన్నీ కూడా బండి పైన పెట్టారనమాట. జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకు సెట్ వైజ్ వస్తున్నాయి. ఒక లాంగ్ హారం, షార్ట్ హారం, ఇయర్ రింగ్స్, పాపడ బిళ్ళ ఇవన్నీ కలిపి కూడా మనకు సిక్స్టీన్ ఫిఫ్టీ అయితే ఉన్నాయండి. ఇలా sixteen fifty, seventeen fifty, eighteen fifty, nineteen fifty అయితే ఉన్నాయి. వాళ్ళు చెప్పిన ప్రైస్ కాకుండా మనం ఇంకా తగ్గించి అడిగితే ఇంకా తగ్గిస్తున్నారండి. టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్, కొన్నిటిపైన హండ్రెడ్ ఇలా అయితే తగ్గిస్తున్నారనమాట. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. చీప్ అండ్ బెస్ట్ అనమాట. తక్కువ ప్రైస్లో కావాలంటే మనం చార్మినార్ షాపింగ్ చేయాల్సిందే. మంచి మంచి కలెక్షన్స్ కూడా తక్కువ ధరలో వస్తాయండి. చెప్పుల నుంచి జ్యువెలరీ, బట్టలు ఇలా ప్రతి ఒక్కటి కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయండి స్ట్రీట్ షాపింగ్స్లో. అండ్ దుపటాస్ కానీ కుర్తీస్ ఇలా బట్టలు కూడా మనకు స్ట్రీట్ షాపింగ్స్లో అవైలబుల్గా ఉంటాయి. అండ్ కిడ్స్ వేర్ కూడా ఉంటాయండి. సో ఇది చూడండి, చాలా బాగుంది. బొట్టుమాల డిజైన్ అయితే వచ్చింది. ఇలా మంచి మంచి డిజైన్స్ అండ్ మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి జ్యువెలరీలో. సో స్ట్రీట్ షాపింగ్ అంటాం కానీ అందులో మనం చూస్ చేసుకోవాలి. మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి. సో ఇలా బుట్ట మోడల్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. వీడియోలో చూపించాను చూడండి. ఇవి వచ్చేసి చైన్ మోడల్ వడ్డాణాలండి. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి చూడండి, వన్ ఫిఫ్టీ. సో ఇవి కూడా మనకు హండ్రెడ్కి అడిగితే ఇచ్చేస్తారు. సో ఇలా అయితే ఉన్నాయన్నమాట లాంగ్ హారాల్లో black beads. And choker model కూడా ఉన్నాయి చూడండి. ఇవి కూడా టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ ఇలా అయితే ఉన్నాయి. సో ప్రతి దానిపైన కూడా మీరు తీసుకునేది కొంచెం తగ్గిమంటే తగ్గిస్తారు. అండ్ ఇవి వచ్చేసి ఇక్కడ సిక్స్ ఫిఫ్టీ చెప్పారండి. సో వేరే దగ్గర అడిగితే ఫైవ్ ఫిఫ్టీ అని చెప్పారనమాట. కొంచెం హెవీగా ఉండే వడ్డాణాలు అయితే. ఈ క్లిప్స్ అవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. సో మీరు ఏవి తీసుకున్నా కూడా ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. శారీ పిన్ కానీ, క్లిప్స్ కానీ, ప్లక్కర్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి కదా. ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్. ఇవైతే అస్సలు తగ్గించరండి, చెప్పిన ప్రైస్కి ఇస్తారు. సో ఇలా ఫిఫ్టీ హండ్రెడ్ ఉన్నాయి మాత్రం అసలు తగ్గించట్లేదన్నమాట. సో ఈ క్లిప్స్ విషయానికి వస్తే అస్సలు తగ్గించలేరు. ఇలా అయితే ఉన్నాయి. క్లిప్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఇవే మనం షాప్లో తీసుకుంటే ఎక్కువ రేట్ ఉంటాయి. బట్ మనం చార్మినార్ స్ట్రీట్ షాపింగ్లో తీసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయండి. కాకపోతే టైం తీసుకొని వెళ్ళాలన్నమాట. చాలా టైం తీసుకొని వెళ్తే నెమ్మదిగా, సో చాలా నిదానంగా అన్నీ చూసుకుంటూ కూడా షాపింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వేరే బండి మీద ఇలా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. సో ఇవి వచ్చేసి అన్ని బండ్ల పైన కూడా సేమ్ ఉన్నాయి అన్నమాట. సో లైన్గా పెట్టారు అక్కడ. ఇవి జ్యువెలరీ కానీ, క్లిప్స్ కానీ, వడ్డానాలు ఇవన్నీ కూడా ఒక నాలుగు బండ్లు అయితే లైన్గా ఉన్నాయండి. సో వాటిలో అన్నిట్లో చూపించాను.
కొంచెం డిజైన్లో వేరియేషన్ ఉంది కానీ ప్రైస్ మాత్రం అదే విధంగా ఉందండి. సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వరకు ఇలా ఉన్నాయన్నమాట. ఫ్లవర్ వేణీలు, అలాగే జడ బిళ్ళలు, ఇలా బీడ్స్ కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయండి. సో అన్నీ కూడా వీడియోలో చూపించాను అండ్ ప్రైస్ కూడా చూపించాను చూడండి. సో చెప్పాను కదా, మీరు ఒకవేళ డైరెక్ట్గా వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన ప్రైజే కాకుండా తగ్గించి ఇవ్వమనాలన్నమాట. తగ్గించి అయితే ఇస్తారండి. సో కొన్ని క్లిప్స్, ప్లక్కర్స్ అట్లాంటివి ఉంటాయి కదా, అవి అయినా లేకపోతే బ్యాంగిల్స్ అయినా ఇలాంటివి అయితే ఫిక్స్ ప్రైస్ పెడతారనమాట. అందరు కూడా సేమ్ ప్రైసే పెట్టుంటారు. సో చూడండి, బ్లాక్ బీడ్స్లోనే ఇలా లాకెట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వేరే వేరే వాటి పైన ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ ఉన్నాయండి. ఇలా లాకెట్ మోడల్ కూడా ఉన్నాయన్నమాట. సో బీడ్స్ కలెక్షన్ కూడా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసి ఇయర్ రింగ్ స్టెప్ మోడల్ లాగా వస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ అని చెప్పారు. సో ఇంకా త్రీ ఫిఫ్టీ అన్నారు కానీ త్రీ హండ్రెడ్కి ఇస్తామని చెప్పారనమాట. సో టూ ఫిఫ్టీకి అడిగినా ఇచ్చేవాళ్ళేమో కానీ నేను తీసుకోలేదు. అండ్ చోకర్ మోడల్ అండ్ ఇది కూడా ఇలా డిఫరెంట్గా ఉన్నాయి, త్రీ ఫిఫ్టీ అని చెప్పారు. అండ్ ఈ బీడ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి షాప్లో తీసుకుంటే మనకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఇలా అయితే ఉంటాయి. సో వాళ్ళు మాత్రం ఇలా త్రీ ఫిఫ్టీ అని చెప్పారు. అండ్ ఫైనల్గా అయితే టూ ఫిఫ్టీ ఇస్తామని చెప్పారనమాట. ఇలా ఉన్నాయి. అండ్ ఇలా చంద్రహారాలు కూడా ఉన్నాయి. సో కలెక్షన్స్ అన్నీ కూడా బాగున్నాయండి. కిడ్స్ వేర్ కూడా మనకు తక్కువ ప్రైస్లో ఉంటాయి అన్నమాట స్ట్రీట్ షాపింగ్స్లో. సో డెఫినెట్గా మీరు టైం తీసుకొని అయితే షాపింగ్కి వెళ్ళండి. హైదరాబాద్ చార్మినార్ షాపింగ్ చాలా చాలా బాగుంటుంది. సో చూసి తీసుకోవాలి కానీ మంచి మంచి కలెక్షన్స్ మనకు తక్కువ ప్రైస్లో వస్తాయండి. సో ఇవి కూడా చూసారు కదా, ఈ వడ్డానాలు కూడా మనకు చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఇలా అన్నారు. సో బట్ ఇంకా ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గిస్తారు. అండ్ ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీ అయితే చెప్పారనమాట. సో చాలా బాగున్నాయి కదా. షాప్స్లో అయితే మనకు థౌజండ్ అబోనే ఉంటాయి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి మాటిలండి. ఇవి త్రీ ఫిఫ్టీ అయితే చెప్పారనమాట. అండ్ మీరు కూడా హైదరాబాద్ చార్మినార్ షాపింగ్ చేశారా? సో చేస్తే ఎలా ఏం తీసుకున్నారో కామెంట్ చేయండి. ఇలా స్ట్రీట్ షాపింగ్లో తీసుకుంటే సో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అన్నీ కూడా మనకు తక్కువ తక్కువ ప్రైస్లో చాలా బాగుంటాయండి. మెయిన్గా మనకు చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ అయితే సో చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క కలెక్షన్స్ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయి. చీప్ అండ్ బెస్ట్ అండి మనకు చాలా తక్కువ ప్రైస్లో. సో తక్కువ మనీ తీసుకొని ఎక్కువ కలెక్షన్స్ అయితే తీసుకోవచ్చు అక్కడ. సో హ్యాండ్ బ్యాగ్స్ కానీ అండ్ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటాయండి తక్కువ ప్రైస్లోనే. వీడియో చూసాక తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.